మీకు తెలుసా, ప్రపంచంలోని అత్యంత ధనవంతులు తమ కోరికలను తీర్చుకోవడానికి ఏమేమి చేస్తారో? ఈ రోజు మనం అలాంటి ఏడుగురు బిలియనీర్ల గురించి తెలుసుకుందాం. వారు తమ కోరికలను తీర్చుకోవడానికి ఎంత దూరం వెళ్లారో చూద్దాం. వారి ఆ ప్రత్యేకమైన కోరికలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. Number seven, Hamad bin Khalifa Al Thani. Hamad bin Khalifa Qatar రాజ కుటుంబ సభ్యుడు కూడా. షేక్ హమద్ ప్రపంచంలోని అత్యంత ధనవంతులైన వ్యక్తులలో ఒకరిగా ప్రస్తావించబడినప్పటికీ, ఒకరోజు ఆయన చేసిన పని కారణంగా ప్రపంచం దృష్టి అంతా షేక్ హమద్ వైపు తిరిగింది. అవును, షేక్ హమద్కు ఒక ప్రైవేట్ ద్వీపం ఉంది మరియు అతను తన ద్వీపంలోని భూమిని తవ్వి తన పేరును వ్రాయించాడు. ఈ పేరు ఎంత పెద్దదంటే ఒక చివర నుండి మరొక చివరకు దూరం ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కిలోమీటర్లు. హమీద్ బిన్ ఖలీఫా ఉద్దేశం ఏమిటంటే ఈ పేరు చంద్రుడి నుండి కూడా కనిపించాలి. నెంబర్ సిక్స్, ముస్లిం ప్రపంచపు అత్యంత ధనవంతులలో ఒకరైన బ్రూనై సుల్తాన్ హస్సనల్ బోల్కియా. అతని విలాసవంతమైన జీవితం గురించి మీరు చాలాసార్లు విని ఉంటారు. హస్సనల్ బోల్కియా తనను తాను సంతోషపెట్టుకోవడానికి ఒక private Boeing seven four seven విమానాన్ని కొనుగోలు చేశాడు. ఆ విమానం ధర ఎనిమిది వేల మూడు వందలు కోట్ల రూపాయలు. దానిపై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై కోట్లు ఖర్చు చేసి, అంటే విమానం ధర కంటే ఎక్కువ ఖర్చు చేసి, దానిని ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైన విమానంగా మార్చాడు. అంతేకాదు, ఈ విమానంలోని వాష్రూంలో ఉన్న వాష్ బేసిన్ కూడా బంగారంతో తయారు చేయబడింది. చూసారుగా, అసలైన లగ్జరీ అంటే ఇదే. నంబర్ ఫైవ్, ఇతను సౌదీ రాజకుమారుడు అల్ వలీద్. ఆయన జీవితంలో ఒక్కటే కోరిక ఉంది. అది ఏమిటంటే ప్రపంచంలో ఉన్న అత్యంత ఖరీదైన కార్లు కలిగి ఉండటం. ఈ రాజకుమారుడు ప్రపంచంలోని అన్ని ఖరీదైన కార్లను కొనుగోలు చేసిన తర్వాత అతనికి కొత్తగా ఏదో చేయాలని అనిపించింది. ఆయన డైమండ్లతో అలంకరించిన మెర్సిడెస్ బెంజ్ కారును ప్రత్యేకంగా ఆర్డర్ చేసి తయారు చేయించాడు. ఈ కారుపై ఉన్న డైమండ్లన్నీ అత్యుత్తమ గుణమైనవే. కారు బాడీ మొత్తం మరియు తలుపులు తెరవడానికి ఉండే హ్యాండిల్స్ కూడా డైమండ్లతో పూర్తిగా కవర్ చేయబడ్డాయి. ఈ కారుకు ఒకసారి దగ్గరగా వెళ్లడానికే ధర దాదాపు ఎనభై మూడు వేలు. ఈ కారు తయారీపై మొత్తం ఖర్చు సుమారు ఆరు వందల కోట్లకు పైగా అయింది. చూడగానే షాక్ అవ్వాల్సిందే కదూ. మరిన్ని అలాంటి ఆసక్తికరమైన కథలకై రెడీనా? నెంబర్ ఫోర్, ఈ భయంకరమైన రూపం జోస్లీన్ విల్డెన్స్టీన్ది, ఒక ప్రసిద్ధ బిలియనీర్ మహిళ. జోస్లీన్కు చాలా చెడ్డ అలవాట్లు ఉన్నాయి. ఆమె కేవలం ఫోన్ బిల్లు మాత్రమే సుమారు యాభై లక్షలు వస్తుంది. జోస్లీన్ తన ముఖానికి నాలుగు మిలియన్ డాలర్లు అంటే ముప్పై నాలుగు కోట్ల ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నప్పుడు ప్రపంచమంతా ఆమెను గుర్తించింది. దీని ఉద్దేశ్యం ఆమె ముఖం పిల్లిలా మారాలని, ఎందుకంటే ఆమె భర్తకు పిల్లులు అంటే చాలా ఇష్టం. అందుకే జోస్లీన్ తన భర్తను సంతోషపెట్టడానికి ఈ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంది. సంపద మత్తులో ఉన్న జోస్లీన్ తనను తాను పిల్లిలా కనిపించేలా చేయడానికి అన్ని ప్రయత్నాలు చేసింది.
కానీ చివరికి ఈ భయంకరమైన మోఖాన్ని చూసి ఆమె భర్త ఆమెకు విడాకులు ఇచ్చాడు. నంబర్ త్రీ, రోమన్ అబ్రమోవిచ్ రష్యాకు చెందిన ప్రసిద్ధ వ్యాపారవేత్త. ఆయన మిల్ హౌస్ ఎల్ఎల్సి కంపెనీకి, అలాగే చెల్సీ ఫుట్బాల్ క్లబ్కి యజమాని కూడా. తన మోజును తీర్చుకోవడానికి రోమన్ అబ్రమోవిచ్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మరియు పెద్ద యాట్, అంటే ఒక రకమైన లగ్జరీ షిప్ కొన్నారు. దీని ధర దాదాపు మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్లు. ఈ యాట్లో రెండు హెలిప్యాడ్లు, స్విమ్మింగ్ పూల్, ఇంకా మిస్సైల్ డిటెక్షన్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ యాట్లో ఒక ప్రత్యేకమైన సెక్యూరిటీ సిస్టమ్ ఉంది. ఎవరైనా ఫోటోగ్రాఫర్ దాని ఫోటో తీసినా యాట్ లోపలి దృశ్యాలు కనిపించవు. ఇలా అబ్రామోవిచ్ ఎంతో సంతోషంగా ఈ యాట్లో సముద్రయాత్రలతో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు. చెప్పండి, డబ్బుంటే మోజు ఎక్కడికైనా వెళ్తాయి కదా. నెంబర్ టూ, బిల్ గేట్స్ సంపద గురించి ప్రపంచమంతా తెలుసు. అతను ప్రపంచంలోని అత్యంత ధనవంతుల జాబితాలో రెండవ స్థానంలో ఉన్నాడు. బిల్ గేట్స్ లియోనార్డో డా విన్సీకి చాలా పెద్ద అభిమాని, కానీ అతని పెయింటింగ్లకు కాదు, అతని ఆవిష్కరణలు మరియు శాస్త్రీయ పరిశోధనలకు. బిల్ గేట్స్ అతనికి ఎంత పెద్ద అభిమాని అంటే, అతను లియోనార్డో యొక్క ఒక శాస్త్రీయ జర్నల్ను ఆయన ఏకంగా రెండు వందల నలభై తొమ్మిది కోట్లకు కొనుగోలు చేశాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లియోనార్డో యొక్క ఈ జర్నల్ వేలానికి వచ్చింది. బిల్ గేట్స్ అందులో అంత పెద్ద ధర పెట్టడంతో మరెవరికీ దానికి బిడ్ వేసే అవకాశమే రాలేదు. నంబర్ ఒకటికి సిద్ధంగా ఉన్నారా? నెంబర్ వన్, ముఖేష్ అంబానీ భారతదేశం యొక్క టాప్ బిజినెస్ టైకూన్గా పేరుగాంచారు మరియు అతని పేరు ప్రపంచంలోని అత్యంత ధనవంతుల జాబితాలో ఉంటుంది. ముఖేష్ అంబానీ తన సంపదలో కొంత భాగాన్ని ఈ విలాసవంతమైన భవనంలో పెట్టుబడి పెట్టాడు. ఇరవై ఏడు అంతస్తుల ఈ భవనం చూడటానికి సాధారణ భవనంలా కనిపిస్తుంది. ఈ భవనంపై సుమారు పదహారు వేల ఆరు వందలు కోట్లకు పైగా ఖర్చు చేశారు మరియు ఇది ముంబై భూమి నుండి ఐదు వందల యాభై అడుగుల ఎత్తులో నిర్మించబడింది. ఈ బిల్డింగ్ మీద హెలిప్యాడ్ కూడా ఉంది. అలాగే ఇందులో స్విమ్మింగ్ పూల్, టెన్నిస్ కోర్టు, ఇంకా ఎన్నో సదుపాయాలు ఉన్నాయి. ఈ భవనాన్ని కాపాడటానికి ఆరు వందల మంది సిబ్బంది ఉన్నారు. వీరు ఎల్లప్పుడూ ముఖేష్ అంబానీ యొక్క ఈ భవనాన్ని చూసుకుంటారు. ఈ మొత్తం భవనం ముఖేష్ అంబానీ యొక్క వ్యక్తిగత నివాసం. ఇందులో కేవలం ముఖేష్ అంబానీ మరియు అతని కుటుంబం మాత్రమే నివసిస్తారు. ఇంకా ఇలాంటివి కావాలంటే చెప్పండి. ప్రియమైన ప్రేక్షకులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం.